హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఈరోజు అయితే మా ఊర్లో ఉన్న మా అమ్మ రొట్టె చేస్తుంది. ఈ రొట్టె చేత్తో చేస్తున్నారు. ఈ రొట్టె ఎట్లా ఉందో చూడండి ఒకసారి. చూడు, ఇట్లా చేతిలో చేసి ఒక పీట మీద పెట్టి ఇట్లా ఒత్తుతున్నారు. ఇట్లా పెంక మీద ఇట్లా పెంక మీద ఇట్లా నేనైతే పెరుగు, నాకైతే రొట్టె దింపరాదు, మా మేడం నాకు రొట్టె దింపించింది. ఇప్పుడు నేనైతే రొట్టె తింటున్నా ఇప్పుడు. అబ్బా, నాకు చాలా సూపర్ ఉందబ్బా నిజంగా. ఎందుకంటే ఇవి మన హెల్త్కు చాలా మంచిది. ఖచ్చితంగా అయితే నేనైతే వారానికి రెండు మూడు సార్లు ఖచ్చితంగా తింటా. కానీ ఎందుకో ఈరోజు అందరం కూడా రావాలనుకున్నా, చేయాలనుకున్నా, చేస్తున్నా ఈ వీడియో.